వామన అవతారం. హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తి దశావతారాలలో వామన అవతారం ఐదవ అవతారం. వామనుని తండ్రి కశ్యపుడు, తల్లి అదితి అనే ముని దంపతులకు జన్మించాడు వామనుడు. భూమిపై జన్మించాడు. ఈ అవతారం యొక్క ఉద్దేశం ఏమిటంటే రాక్షసరాజు మహాబలిని ఓడించడానికి. రాక్షసరాజు ఇకపై స్వర్గము భూమిని కలిగి ఉండరని తీర్పు ఇచ్చాడు. కాబట్టి ఈ రాజును ఓడించి భూమికి మార్చడానికి ఐదవ రూపమైన వామన రూపాన్ని తీసుకున్నాడు. రాక్షసరాజు మహాబలిని ఓడించడానికి ఎత్తిన అవతారం ఈ అవతారం. బలిచక్రవర్తి అహంకారాన్ని అణిచి లోకాన్ని రక్షించడానికి ఈ అవతారం ఎత్తారు. విష్ణుమూర్తి వామన రూపంలో బ్రాహ్మణునిగా అవతరించి బ్రాహ్మణుడిగా అవతరించి బలిచక్రవర్తికి మూడు అడుగుల భూమిని కోరుకుంటాడు. వామనుడు త్రివిక్రముడై రెండు అడుగులతో సకల లోకాలని కొలుస్తాడు. మూడవ అడుగు కోసం బలిచక్రవర్తికి తల మీద మోపి బలిని పాతాళానికి పంపిస్తాడు.